హలో ఫ్రెండ్స్, ఈరోజైతే కనుక మనం ముందుగా బీరకాయ ఎండు రొయ్యల కూర చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని బిస్మిల్లా ఇలా టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన మీడియం సైజు ఉల్లిపాయలు రెండు వేసుకుందాము. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. మనకి ఇవి పింక్ కలర్లోకి మారితే సరిపోతుందండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం వేడి నీటిలో ఒకటికి రెండు సార్లు డస్ట్ కానీ ఇసుక ఏమీ లేకుండా క్లీన్ చేసి అరగంట సేపు నానబెట్టుకున్న ఎండు రొయ్యల్ని వేసుకోవాలి. ఇలా ఎండు రొయ్యలు మొత్తాన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కూర మొత్తం కూడా కలుపుకుందాము. చూడండి, ఇప్పుడు మనం కూర మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుందాము. సిమ్లోనేనండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ లేతవి ముక్కల్ని చేదు ఏమీ లేకుండా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసుకుందాము. ఇప్పుడు ఒక tea spoon salt, video cut అయిందండి, ఒక tea spoon salt, half teaspoon పసుపును కూడా వేసుకోవాలి. ఇదిగోండి, ఉప్పు అయితే కనుక నేను వేసానండి. ఇప్పుడు మొత్తం కూర మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుందామండి. ఈ వీడియో కూడా క్లిప్ క్లిప్ అనేది మిస్ అయిందండి. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి ఇదిగోండి ఈ విధంగా వాటర్ మొత్తం కూడా వస్తూ వచ్చిద్దండి పైకి. చూడండి వాటర్ మొత్తం ఎలా వచ్చినాయో బీరకాయలో నుంచి. బీరకాయలో నుంచి వాటర్ వస్తాయి కదండి. అప్పుడు మనం మూత తీసి ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకున్నామండి. కారం అనేది మనం తినే కారానికి తగ్గట్టుగా ఉప్పు కారాలు అనేవి సరి చూసుకొని వేసుకోవాలండి. కూర మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి కొంచెం వాటర్ అయితే కనుక వేసుకుందామండి. మరి డ్రైగా ఉంది, కొంచెం వాటర్ వేసుకొని ఇంకొంచెం సేపు అయితే కనుక ఉడకాలండి. మనకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుందాము. ఇప్పుడు కూర మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే చిక్కటి గ్రేవీ తోటి ఉండే బీరకాయ ఎండు రొయ్యల కూర అయితే కనుక రెడీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support my channel. Thanks for watching. Subscribe చేసుకోండి.